అంగీకరిస్తున్నారా? అంగీకరిస్తున్నారా?
పక్కన
బాగుంటలేదండి.
అబ్బాయి ఎక్కడుంటాడు? చూశాను నేను మొన్న చూశాను. లాస్ట్ టైం ఒకసారి వచ్చాను మీ ఇంటికి, గుర్తున్నానా?
ఎలక్షన్ టైంలో వచ్చారు కదా ఇప్పుడు.
వచ్చాను. తర్వాత నోట్ చేసుకుని గ్యాస్ లేదా అంటే ఈవిడ నోట్ చేసుకోమ్మా, నేను ఇప్పిస్తానమ్మా.
లేదండి బాబాయ్. ఆయ్.
గ్యాస్ సిలిండర్ను, gas connection, gas cylinder, gas పొయ్యి ఇప్పిస్తా.
ఆయ్. మంచినీళ్ళు కూడా లేవండి. ఆయ్.
ఓకే. పింఛన్ ఎంత వస్తుంది? పింఛను ఇది వరకు జగన్ గవర్నమెంట్లో ఒక నెల తీసుకోకపోతే ఇంక నెక్స్ట్ వచ్చే నెల ఇచ్చేవారు కాదు, పెన్షన్ రద్దు అయిపోయేది ఒక నెల తీసుకోకపోతే.
ఇచ్చేవారు. ఆయ్. ఆయ్.
ఇప్పుడు అమ్మాయి ఇంటికి వెళ్ళాలన్నా హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఆ రోజు వెళ్తా ఉండేది కాదు, పింఛన్ రద్దు అయిపోయేది.
ఆయ్. లేదండి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 3 నెలలు
ఏదో మహానుభావుడు పెట్టాడు, అదే సంతోషం చాలండి. లేకపోతే ఇంకా ఎందులోనో దిగవలసిందండి. ఇంకా ఆధారం ఏముంటుందండి?
ఆయన 200 రూపాయలు పెంచింది 2000 రూపాయలు చేశాడు అప్పుడు.
చేసాడు.
మళ్ళీ ఇప్పుడు 2000 రూపాయలని ఆయన 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది.
పట్టిందండి.
మనకు మాత్రం ఒక్క నెలలోనే ఇచ్చేస్తున్నారు. ఏమ్మా, ఇప్పుడు నువ్వు ఒక నెల తీసుకోకపోయినా సరే మీరు చూడండి, మళ్ళీ పట్టుకొచ్చి మొదటి నెలది ఈ నెలది కూడా ఇస్తున్నారు.
వచ్చేస్తున్నారండి బాబాయ్. ఆయ్. కళ్ళు గట్టిగా ఎవరైనా కేకలేసినా కూడా.